2023 డిసెంబర్లో ఈ టెండర్ ప్రక్రియను ఇంకా బాగా నాణ్యత పెంచే విధంగా ఉండాలి అని చెప్పి ఈ కంపెనీకి 150 కోట్లున్న కంపెనీలకు టెండర్ మన రెప్యుటేషన్ అంటే దానికి సంబంధించి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఈ పరిధిలో ఉండాలి, ఇంత టర్నోవర్ ఉండాలి, ఒక మంత్కు ఇన్ని కేజీల నెయ్యి వాళ్ళు ప్రొక్యూర్ చేసి సప్లై చేసినటువంటి సర్టిఫికేట్స్ ఉండాలి అని చెప్పి కండిషన్స్లో కూడా పెంచడం జరిగింది. ఆ కోణాన మళ్ళీ టెండర్లో పాల్గొన్నారు, టెండర్లు దక్కించుకున్నారు, సప్లై చేసింది జూన్లో చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఎవరైనా రాజకీయ కోణంలో ఆలోచన చేసే వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడతారంటే, అది జూన్లో సప్లై చేశారు, జూన్లోనే టెస్ట్కి పంపించారు, జూలైలో రిపోర్ట్ వచ్చింది, అప్పుడు గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనదే తప్పంతా అని చెప్పి ఒకటే మాట చెప్పేసి తప్పించుకోవాలి ఎవరన్నా రాజకీయ పార్టీ అయితే. కానీ అలా చేయలేదు. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించింది, సెంటిమెంట్కి ప్రతి ఒక్కరు కూడా సెంటిమెంట్తో ఆలోచన చేస్తున్నటువంటిది, ప్రతి ఒక్కరికి కూడా దీనిపైన బాధ్యత ఉండాలి, తప్పు జరిగింటే ఎవరైనా కానీ శిక్షించే విధంగా ఉండాలి. ఇలాంటి అపవిత్రమైన మాటలు మాట్లాడినందుకు అది నిజమా కాదా అన్నట్టు ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకూడదు, ఇవన్నీ క్లారిఫికేషన్ చేసుకోవాలి అన్నటువంటి ఆలోచన లేకుండా మాట్లాడేశారు. తన హయాంలో అంతకుముందు జరుగుతున్నటువంటి ప్రక్రియలో భాగంగా కూడా నెయ్యి అన్నటువంటిది ట్యాంకర్లో వచ్చేటువంటి నెయ్యిని మూడు శాంపుల్స్ తీసుకొని టెస్టులు చేస్తారు. అడల్ట్రేషన్ ఫైండ్ అయినా దాంట్లో కల్తీ ఉందని తెలిసినా ఆ ట్యాంకర్లు వెనక్కి పంపిస్తారు. 14-19 మధ్యన అదే జరిగింది, 19-24 మధ్యన అదే జరిగింది, ఇంకా ఎక్కువగా కూడా వెనక్కి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో. మరి అలా అన్నీ తెలుసుకోకుండా మరి ఇలాంటప్పుడు ఈరోజు అదేదో కొండపైన జరిగిపోయింది, నెయ్యిలో కల్తీ జరిగిపోయింది, పలాని మిక్స్ అయిపోయినాయి, అనిమల్ ఫ్యాట్ ఏదో మిక్స్ అయిపోయింది అని చెప్పి ఆరోపణ చేసి చంద్రబాబు నాయుడు గారు, మరి నిజంగా ఏ ట్యాంకర్ వచ్చినా అక్కడ టెస్ట్ చేస్తారు కదా, టెస్ట్ చేసినప్పుడు ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు అది వెనక్కి పంపించామని అంటున్నారు, నువ్వేమో అది వాడేశారు అని నువ్వు మాట్లాడుతున్నావు. ఏది నిజమో చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా. ఒకవేళ వాడింటే ఆ బాధ్యత నీదే కదా. టెస్ట్ రిపోర్ట్ తీసుకొని కూడా ఆ టెస్ట్లు పాస్ కాకుండా కూడా అది పైకి పంపించామంటే తప్పు నీదే అవుతుంది కదా. దానికి సమాధానం చెప్పగలుగుతావా?